చాలా రోజులు అవుతుంది Detox Water తాగడం మానేశాను. డైట్ చేసేటప్పుడు రెగ్యులర్గా తాగేదాన్ని, ఇప్పుడైతే మానేశాను కదా, మళ్ళీ Detox Water తాగుదామని చెప్పేసి డీటాక్స్ పౌడర్ని అయితే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ఫుల్ గ్లాసు జీలకర్రను తీసుకున్నాను. ఇది నార్మల్గా కర్రీస్లో యూజ్ చేస్తాం కదా, ఆ జీలకర్రే. ఇంకా సేమ్ అదే గ్లాస్తో ఒక ఫుల్ కప్పు సోంపు తీసుకున్నాను. ఇది స్వీట్ సోంపు కాదండి, ఎల్లో కలర్లో ఉంటది కదా సోంపు, ఆ సోంపు. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నల్ల జీలకర్ర తీసుకున్నాను. ఇది ఎక్కువ చేదు ఉంటది కాబట్టి తక్కువ వేసుకోవాలి. అలాగే ఒక ఇరవై వరకు మిరియాలు తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏవేవైతే తీసుకున్నానో అవన్నీ కూడా లో ఫ్లేమ్ లో చక్కగా వేయించేసుకుని ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకొని స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ పౌడర్ తో Detox Water ఎప్పుడు తాగాలంటే మార్నింగ్ టీ కాఫీ తాగక ముందు కానీ, లేదంటే నైట్ పడుకునే ముందు కానీ గోరువెచ్చని నీళ్ళలో ఈ పౌడర్ కలిపేసుకుని నిమ్మరసం హనీ వేసుకొని తాగేయడమే. దీన్ని రెగ్యులర్ గా తాగుతూ డైట్ చేశారనుకోండి చాలా ఫాస్ట్ గా వెయిట్ లాస్ అవుతారు. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.